హాయ్ చిన్నోడు చిన్నమ్మ. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తన మిత్రుడని మనందరం చదువుకున్నాం. మనం ఏంటి అమ్మాలందరికీ తెలుసు. ఆ మాట చాలా గొప్పదండి. ఎందుకంటే ఎప్పుడైతే మనం కోపపడతామో అప్పుడు మన వివేకాన్ని మనం కోల్పోతాం. అన్ని విధాలా మౌనంగా ఉండడం కూడా కరెక్ట్ కాదు. కానీ ఎప్పుడు ఏ మాట మాట్లాడాలో తెలిసినోడే గొప్పవాడు. దానికి ఒక చిన్న కథ చెప్పుకోవచ్చా? కబీర్ దాస్ గారని ఒక గురువు ఉండేవారు. ఆయన తన భార్యని, బాయి ఓసారి ఇలారా అని పిలిచి, మన ఇంటికి సాయంకాలం అతిథులు వస్తారు, వాళ్ళకి భోజనం ఏర్పాట్లు చెయ్యి అని చెప్పేసి ఆయన వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆవిడ పాపం ఏమున్నాయి, ఏమీ లేవు కదా, ఈయన గౌరవం పోకూడదు ఎలాగా అని ఆలోచించి షావుకారు దగ్గరికి వెళ్ళి, ఇలాగండి మా ఇంటికి అతిథులు వస్తున్నారు, మాకు కొన్ని సామాన్లు అరువుగా ఇస్తారా అని అడిగితే ఆయన ఏమంటారంటే, మీ ఆయన ఎప్పుడూ తపస్సు చేసుకుంటూ ఉంటాడు, మీ నీతి మాటలు చెప్తూ ఉంటాడు, నువ్వెక్కడి నుంచి తెచ్చిస్తావు డబ్బులు అని చెప్తాడు. చెప్తే ఈవిడంటది, మీరు ఏ పని చేయమన్నా చేస్తానండి, మా ఆయన గౌరవం పోకూడదు అని బాధపడుతుంది. అయితే నేనంటాడు, నువ్వు ఒకరోజు రాత్రి నా దగ్గరికి రా అని అంటారు. అప్పుడు ఈవిడ సరే అని ఆ సామాన్లన్నీ పట్టుకుని ఇంటికి తీసుకొచ్చేసి భోజనం వండేసి వాళ్ళందరికీ తృప్తిగా పెట్టేసి వాళ్ళని సాగనంపేస్తారు. వాళ్ళని పంపేశాక లోనకొచ్చేసరికి బాయి ఏడుస్తుంది. ఏ బాయి ఎందుకు ఏడుస్తున్నావంటే జరిగిందంతని సావుకారు దగ్గర జరిగిందంతా చెప్తుంది. చెప్తే, పిచ్చిదానా దానికోసం ఏడుస్తున్నావా, చాలా స్వల్పమైన కోరిక అడిగాడు. అతను అడిగింది ఒక మాంసం ముద్దని, మనకింత సాయం చేసిన వాళ్ళని అతనికి ఇచ్చిన మాట నువ్వు వెనక్కి తీసుకోకూడదు, రా నేనే తీసుకెళ్తానని ఆయన తీసుకువెళ్ళేసరికి తలుపు కొడితే ఆయన తీసి, ఇంత వర్షంలో నువ్వెందుకు ఇలా వచ్చావు అని సావుకారు అడిగితే, ఇలాగా మా వారే తీసుకొచ్చారు, మీకు మాట ఇచ్చాను కదా అంటే, అప్పుడు ఆయనకి వెంటనే జ్ఞానోదయం కలిగి, స్వామి నేను ఎంత పొరపాటు చేశానని ఆయన పాదములపై పడి ఆయన శిష్యురకం తీసుకున్నాడు. ఒక శాంతం ఒక మనిషిని మార్చింది, ఆ మనిషిని జ్ఞానంలోకి నడిపించింది. చూసారా శాంతం ఎంత గొప్పదో. ఆ పరిస్థితిలో ఒక మూర్ఖుడే ఉన్నాడు అనుకోండి, ఆ మూర్ఖుడు ఎక్కడికి వెళ్ళకుండా అప్పు అడిగి ఇలా తీసుకొచ్చానని చెప్తే నన్ను ఇలా అన్నాడని ఆయనతో చెప్తే, ఆడు అలా అన్నాడని వాడిని చంపేస్తాను అది చేసేస్తానని ఎలాగైనా మాట్లాడే పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాడు కోపవంతుడైతే, కాదంటారా? అది ఎంతటి తప్పు మాట అయినా మనం మాట్లాడే పద్ధతిలో మాట్లాడితే ఆడే సిగ్గుపడతాడు కదా. మన తప్పు లేనప్పుడు ఎవ్వరికీ భయపడక్కర్లేదు, ధైర్యంగా ఉండొచ్చు.
కొన్నిసార్లు వాదంతో నెగ్గొచ్చు, కొన్నిసార్లు మౌనంతో నెగ్గొచ్చు. కొన్నిసార్లు ఏ విధంగా కుదరినప్పుడు శంకరా నువ్వే ఉన్నావు అని మనసులో ఆయన్నే ధ్యానించుకుంటే ఆయనే నీకు ఏదో దారి చూపిస్తాడు. మనం ఒక పని చేసేటప్పుడు ఆ దేవుణ్ణి ఎలా స్మరించుకుంటామో నోట్లోంచి మాట వదిలే ముందు కూడా దేవుణ్ణి స్మరించుకోవాలి. స్వామి, నా నోరు తడపడకుండా, తప్పుడు మాటలు రాకుండా, నాకు ఏ ఇబ్బంది కలగకుండా చూడు స్వామి అని దండం పెట్టుకోవాలి. ఎందుకంటే పెద్దవాళ్ళు అంటారు, కాలు జారినా పర్వాలేదు నోరు మాత్రం జారకూడదు అని. ఏ మట్టిలోనైనా కాలు జారిందనుకోండి కడుక్కుంటే పోతుంది. అదే మనం అనకూడని మాట నోరు జారామనుకోండి, ఆ నోరు జారిన మాట ఎక్కడెక్కడికి వెళ్తుందో తెలీదు. నువ్వు రామా అంటే అక్కడికి వెళ్ళేటప్పటికి శ్రీరామ అన్నట్టు వినిపిస్తుంది. ఇంకొకరి దగ్గరికి వెళ్ళేటప్పటికి శ్రీ శ్రీరామ అన్నట్టు వినిపిస్తుంది. ఒక మనిషి దగ్గర నుంచి ఒక మాట వెళ్ళేటప్పుడు అది పెద్దదవుతుంది తప్ప చిన్నది ఎట్టి పరిస్థితుల్లోనే అవ్వదు. ఎప్పుడు కూడా మౌనంగా శాంతంగా ఉండడానికే చూడండి.